హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మేము ఎగ్ పప్పు చేసాం ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్ ఎగ్ పప్పు చూడండి, లోపల సేమ్ మనము బేకరీ ఎలా ఉంటుందో అలానే ఉంది. ఎలా ఉంది?
చాలా బాగుంది.
సూపర్ ఉంది.
ఎగ్గు పప్పు బాగుంది, సూపర్ ఉంది,
ఎగ్గు పప్పు సూపర్ ఉంది.
బాగుంది,
బాగుంది ఫ్రెండ్స్ ఎగ్ పప్పు సేమ్ బేకరీలో ఉన్నట్టే ఉంది.
సూపర్. బాగుంది,
ఇంట్లో మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా సూపర్ వచ్చింది.
సూపర్ ఉంది.
మీరు మీ ఫ్యామిలీతో తిని హ్యాపీగా ఉండండి, ఓకేనా? ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా, అందులో ఉప్పు, వంట సోడా కొద్దిగా, ఒక చెంచా నూనె, ఇవన్నీ బాగా కలుపుకొని మనం కొద్దిగా వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని రెండు స్పూన్లు నూనె వేసి కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత కొద్దిగా వేగేదాకా ఉంచుకొని కొంచెం ఉప్పు ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని, ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొద్దిగా కారం, జీలకర్ర, గరం మసాలా, ధనియాల పొడి బాగా కలుపుకొని వేగ చల్లారనిచ్చుదాం. దీన్ని పక్కన పెట్టుకొని ఇలాగనే కలిపి పెట్టుకున్న పిండిని మనం ఇదిగో ఈ విధంగా చపాతీ ముద్ద ఉంది కదా, కొంచెం ఎక్కువ చపాతీ ముద్ద తీసుకొని ఇలా పెద్దగా చపాతీలు అనేది చేసుకోవాలి. ఈ విధంగా చూపించిన విధంగా చూడండి, ఈ విధంగా చేసుకుంటే మనకు పెద్దగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా నేను ఒక ఏడు చపాతీలు అనేది చేసుకుంటున్నా ఫ్రెండ్స్. చేసుకొని నేను పక్కన పెట్టుకుంటున్నా. పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, పక్కన పెట్టుకున్న తర్వాత ఇది ఒక చపాతీ తీసుకొని మనం నూనె అనేది దాన్ని బాగా పూసుకోవాలి చపాతీకి. చూడు, నూనె అనేది అంతలా చపాతీ మొత్తాన్ని పూసుకొని, పూసుకున్న తర్వాత దా దానికి కొంచెం పొడిపిండి మనం పైన చల్లుకొని, చూడు పొడిపిండి కొంచెం పొడిపిండి చల్లుకొని మళ్ళీ మనం ఇంకొక చపాతీ వేసుకొని దానికి ఈక్వల్గా సమానంగా మనం చపాతీని ఇట్లా లాక్కుంటా దాన్ని సప సపోర్టుగా లాక్కుంటే మనకు చపాతీ అనేది సాగిద్ది ఫ్రెండ్స్. ఇదే విధంగా మళ్ళీ ఆయిల్ తీసుకొని ఈ విధంగా పూసుకొని మళ్ళీ కొంచెం పొడి పిండి చల్లుకొని మళ్ళీ చపాతీ వేసుకొని అట్టా వేడి చపాతీలు అనేది నేను ఒకదాని మీద ఒకటి వేసుకొని ఈ విధంగా చేసుకున్నాను. ఈ విధంగా అంచులు అనేది మనము సమానంగా కట్ చేసుకొని చూడు, ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా సమానంగా కట్ చేసుకొని ఇదిగా ఈ ఈ రకంగా సెంటర్ కట్ చేసుకొని మనం ఇప్పుడు ఎన్ని ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు మనం కట్ చేసుకుందాం. చూడు, నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకోండి చాకుతో. ఇప్పుడు నేను మనం ముందుగా చేసుకున్న మసాలా అనేది ఇక్కడ ఒక స్పూన్ తీసుకొని ఎగ్ అనేది నేను బార్లు ఇచ్చేసి చూడండి ఈ విధంగా ఒక లేయర్ మనం ఇప్పుడు ఏడు ఏడు లేయర్లు వేసుకున్నాం కదా, ఒక లేయర్ తీసుకొని మనం పెట్టిన మసాలా గుడ్డుతోటి దాన్ని శుభ్రంగా ఇలా మూ మూత వేయాలి ఫ్రెండ్స్. అంటే మసాలా అనేది ఆయిల్లో పోకుండా. తర్వాత ఈ అంచు ఈ అంచు తీసుకొని ఇలా ఈ రకంగా ఈ రకంగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ తయారు చేసి పెట్టుకుంటే అన్నీ రెడీ చేసి పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి తీసుకొని చూడు ఈ చూపిస్తున్న విధంగా మళ్ళీ గుడ్డు తీసుకొని గుడ్డు పెట్టి మళ్ళీ ఒక లేయరు పైన ఉన్న లేయర్ తీసుకొని ఈ విధంగా మనము దాన్ని మూ మూత వేస్తే ఆ మసాలా అనేది ఆయిల్లో పడకుండా బాగా ఫ్రై అవుతుంది. చూడు ఈ అంచు ఈ అంచు మనం తడి చేసుకొని తడి చేసుకొని మనం ఇలా మూసేసామంటే అవి అతుక్కుంటాయి ఫ్రెండ్స్. చూడు ఈ విధంగా నేను అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ముందుగా ఆయిల్ పెట్టాను, నేను ముందే ఆయిల్ పెట్టించాను వేడి చేసి. ఇప్పుడు ఇవన్నీ మనం డీప్ ఫ్రై చేసుకున్నాము. చూడు ఒకదాన్ని ఒకటి వేసి నేనైతే నాలుగు వేస్తున్నా, నాలుగు వేసి మళ్ళీ తర్వాత తీసేస్తాను, వేసుకొని చేస్తాం. చూడండి ఈ విధంగా మనం నూనెలో ఫ్రై చేసుకోవటమే. ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎగ్ పప్పు మనం ఎగ్ పప్పు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా. చూడు ఈ విధంగా మనము చేసుకుంటే సూపర్గా అంటే సూపర్గా వస్తాయి ఫ్రెండ్స్. చూడు ఇదిగో నేను రెండు విధాలుగా ఒకటి రౌండ్ షేప్ ఒకటి పొడుగ్గా ఉండే వచ్చేలాగా చేశాను. ఈ విధంగా మనం అన్ని చేసి పక్కన పెట్టుకుంటే సింపుల్గా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి.